నమస్కారం, NM7 TV న్యూస్కి స్వాగతం. వనపర్తి మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నిక ఏకగ్రీవం అయింది. శనివారం వనపర్తి మున్సిపల్ కార్యాలయంలో జరిగిన ఎన్నికకు ప్రిసైడింగ్ ఆఫీసర్గా ఆర్డీఓ పద్మావతి వ్యవహరించారు. ఈ సమావేశానికి కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ పార్టీకి చెందిన మొత్తం 22 మంది కౌన్సిలర్లతో పాటు ఎక్స్ ఆఫీషియో ఓటు కలిగిన ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి హాజరయ్యారు. మున్సిపల్ చైర్మన్గా కాంగ్రెస్లో చేరిన బీఆర్ఎస్ కౌన్సిలర్ పుట్టపాక మహేష్ ఎన్నికయ్యారు. వైస్ చైర్మన్ పదవి కోసం కాంగ్రెస్ పార్టీలో చేరిన బీఆర్ఎస్ కౌన్సిలర్ పాకనాటి కృష్ణ నామినేషన్ దాఖలు చేశారు. రెండు పదవుల కోసం వీరు ఇద్దరే నామినేషన్ దాఖలు చేయడంతో వారి ఎన్నిక ఏకగ్రీవం అయింది.
వనపర్తి మున్సిపల్ చైర్మన్గా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా మున్సిపల్ వైస్ చైర్మన్గా కూడా ఎన్నిక నిర్వహించాము. అందులో కూడా 23 మంది ఏకగ్రీవంగా పాకనాటి కృష్ణయ్య 20వ వార్డుకు సంబంధించి ఇండిపెండెంట్ అభ్యర్థి వైస్ చైర్మన్గా ఎన్నుకోబడ్డారు.
నమస్కారం. ఈరోజు వనపర్తి పురపాలక సంఘంలో జరిగిన చైర్మన్ మరియు వైస్ చైర్మన్ ఎన్నికలో ఈరోజు ఎన్నిక కాబడిన పుట్టపాక మహేష్ చైర్మన్గా అండ్ వైస్ చైర్మన్గా అన్న కృష్ణ గారు, పాకనాటి కృష్ణ గారు, వాళ్ళిద్దరికీ ప్రత్యేక అభినందనలు, కంగ్రాచులేషన్ తెలియజేసుకుంటున్నా. ఈ కార్యక్రమానికి సహకరించిన గౌరవ కౌన్సిలర్స్ అందరికీ పేరు పేరున పార్టీలకు అతీతంగా, కాంగ్రెస్ పార్టీ పరంగా పార్టీలకు అతీతంగా సహకరించిన ప్రతి కౌన్సిలర్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఒక వనపర్తి ప్రజలకు ఒక చిన్న సందేశం ఈ సందర్భంగా ఇద్దామనుకుంటున్నా. వనపర్తి మున్సిపాలిటీలో కానీ, వనపర్తిలో నియోజకవర్గంలో కానీ గత ప్రభుత్వంలో అభివృద్ధికి ఏం నోచుకోలే. ఒక రోడ్ వైండింగ్ అని చెప్పి 4 బిల్డింగ్లు కట్టేది డెవలప్మెంట్ అనుకున్నారు. అది కాదు, డెవలప్మెంట్ అంటే ఎట్లుంటుందో గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో వనపర్తి ప్రజలు ఇక్కడ నన్ను ఎమ్మెల్యే ఎన్నుకున్నారు. నాతో పాటు ఈరోజు కొత్త వచ్చిన బాడీ కానీ, గౌరవ కౌన్సిలర్స్ కానీ వాళ్ళందరికీ ఆత్మగౌరవం పోరాటమే ఇక్కడ వరకు తీసుకొచ్చింది. వాళ్ళ ఆత్మగౌరవ పోరాటానికి వాళ్ళు ఆత్మగౌరవమే గెలిచింది. రాబోయే రోజులలో వనపర్తి ప్రజలకు కొన్ని అనుమానాలు ఉంటాయి. వాళ్ళు చైర్మన్ అయితే ఎట్లా, వీళ్ళు చైర్మన్ అయితే ఎట్లా, వైస్ చైర్మన్ అయితే ఎట్లా, ఇవన్నీ దానికి అన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టేసి అంటే ఒక పాలన అంటే ఇట్లా ఉంటుంది. ఈ మిగతా మిగిలిపోయిన కాలంలో మా చైర్మన్ కానీ, మా వైస్ చైర్మన్ కానీ, మా కౌన్సిలర్స్ కానీ వాళ్ళు ఆత్మగౌరవంతోనూ ఒక ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ నుంచి కాకుండా వాళ్ళ సొంతం వాళ్ళ ఇంటి నుంచి కౌన్సిలర్ చేస్తారు, వాళ్ళ ఇంటి నుంచి చైర్మన్ చేస్తారు, వాళ్ళ ఇంటి నుంచి వైస్ చైర్మన్ చేస్తారు. ప్రజలతో ఎన్నుకోబడిన ప్రతి కౌన్సిలర్ వాళ్ళు మేమే వాళ్ళ బాధ్యత ఉందని చెప్పి వాళ్ళు ప్రజలకు పోయి ప్రజలకు సేవ చేసే అవకాశం ఉంటుంది. ఎవరు వాళ్ళ మీద ఎవరు పెత్తనం చేయరు, ఇండిపెండెంట్గా వాళ్ళు పనిచేసుకుంటారు రాబోయే రోజుల్లో. అందరికీ ధన్యవాదాలు. Thank you.
మిత్రులకి, విలేకరులకి, అలాగే ప్రింట్ మీడియాకి అందరికీ, అలాగే నాతోటి కౌన్సిలర్లకి, గౌరవ కౌన్సిలర్లకి, అలాగే స్థానిక ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలు. ఎన్నో రోజుల నుండి సుదీర్ఘ కాలం నుండి ఈ అవిశ్వాస తీర్మానానికి తెరలేపడం జరిగింది. ఈరోజు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది ఇద్దరిని, చైర్మన్ అండ్ వైస్ చైర్మన్. గత పాలకుల కన్నా ఇప్పుడు మేము ఈ 8 నెలల ప్లస్ ఈ 8 నెలల కన్నా అభివృద్ధి అనేది ఏ విధంగా అనేది మా ఎమ్మెల్యే గారితో నుండి మేము ఏ విధంగా ప్రజలకు ఏ విధంగా చూపబోతున్నాం అనేది రేపు ముందు ముందు మీరే చూస్తారు. అందుకు ధన్యవాదాలు, అందరికీ నమస్కారం.